నమస్తే అందరికీ, ఇది నా మది ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను నా బాల్య జీవితంలో జరిగిన గుర్తులని నేను మీతో పంచుకుందాం అనుకుంటున్నా. నా బాల్యం అంతా పాత కరీంనగర్ జిల్లా హుస్నాబాద్లో జరిగింది ఇంటర్మీడియట్ వరకు. అందులో జరిగిన నా బాల్యంలో జరిగిన మధుర జ్ఞాపకాలు, విషాదాలు, ఆనందాలని కవిత రూపంలో రాశాను. అవన్నీ మీతో పంచుకుందామని వచ్చాను. ఇప్పుడు చెడ్డీ దోస్త్, మనం మన చెడ్డీ దోస్తులతోటి ఎలా గడిపాము, వాళ్ళతోటి ఉండే గొడవలు, వాళ్ళతోటి ఉండే ఆనందాలు, అందులో ఉండే విషాదాలు, ఇవన్నీ ఒక కవిత రూపంలో రాశాను మీకోసం. చెడ్డీ దోస్తు, చెడ్డీ దోస్తు, మన గతమెంతో మస్తు మస్తు. కాకి చెడ్డి తెల్ల అంగి తొడిగినాం, భుజాన పుస్తకాలు పెట్టినాం, తరగతులు పెరుగుతా అంటే పుస్తకాలు తగ్గించినాం, పొద్దుగాల పీరియడ్లకు ఒకటి, మధ్యాహ్నం పీరియడ్లకు ఒక బుక్కు పెట్టినాం. చెడ్డి దోస్తు, చెడ్డి దోస్తు, మన గతమెంతో మస్తు మస్తు. ఎండాకాలం ఒక బుక్కుట బడి పెడితే గోళీలాట ఆడినాం, చినుకు పడితే చిక్కుడు గుళ్ళ ఆడినాం, డబ్బా పొట్టోడు ఆడి ఓడినోన్ని జంగలేపించినాం, క్రికెట్ ఆట అయితే పొట్టు పొట్టు, చిన్న గ్రౌండు పెద్ద గ్రౌండు, టోర్నమెంట్లకు డిపో గ్రౌండు, సీనియర్లు ఆడితే చప్పట్లు కొట్టినాం, జూనియర్లల్లో కప్పులు కొట్టినాం. చెడ్డీ దోస్తు, చెడ్డీ దోస్తు, మన గతమెంతో మస్తు మస్తు. ఎండాకాలంలో గీత ఐస్ క్రీమ్ తిన్నాం, గ్రామ పంచాయతీ దగ్గర బరుపు గడ్డ రసం తాగినాం, ఎల్లమ్మ జాతర వస్తే జోరుగా ముస్తాబైనాం, అయ్య 30 రూపాయలు ఇస్తే మురుసుకుంటూ ఉరికినాం, బతుకమ్మకు బోటు కట్టు పాయింట్ వేసినాం, ఆపిల్ కట్టు అంగి తొడిగినాం. చెడ్డీ దోస్తు, చెడ్డీ దోస్తు, మన గతమెంతో మస్తు మస్తు. చెడ్డీ దోస్తు, మన గతమెంతో మస్తు మస్తు. బద్రి ఖుషి చూసి పవన్ లెక్క ఫోజులు ఇచ్చినాం, నువ్వు నాకు నచ్చావు చూసి నవ్వలేక చచ్చినాం, 10వ తరగతి పరీక్షల కోసం గైడ్లు పెట్టి చదివినాం, ఫైనల్ పరీక్షలలో పక్కనోడికి మంచి చదువు రావాలని మొక్కినాం, కింద పడి మీద పడి 10కి పాసు కొట్టినాం. చెడ్డీ దోస్తు, చెడ్డీ దోస్తు, మన గతమెంతో మస్తు మస్తు. మ్యాథ్స్లో మార్కులు ఎక్కువ వస్తే ఎంపీసీ తీసుకున్నాం, సైన్స్లో ఎక్కువ వస్తే బైపీసీ తీసుకున్నాం, ఎల్ ఎక్కువ రాకపోతే హెచ్ఈసీ తీసుకున్నాం. దోస్తు కానీ అన్న పెళ్ళి భరత్లల్లో లొల్లి లొల్లి, కళ్ళు దాగి కింద పడి బీర్లు దాగి కింద బొర్రి, ఎర్రమందు దాగి రిమ్మ దిగేదాకా ఎగిరినాం.
చెడ్డీ దోస్తు, చెడ్డీ దోస్తు, మన గతమెంతో మస్తు మస్తు. రేంజర్ సైకిళ్ళు కొని స్ట్రేంజ్గా సైకిళ్ళు దొక్కినాం, పోరీలను ఫాలో అయ్యి డేంజర్ ఫీట్లు వేసినాం, పోరి చూసి నవ్విందంటే వందల ఫీల్ అయినాం. చెడ్డీ దోస్తు, చెడ్డీ దోస్తు, మన గతమెంతో మస్తు మస్తు. సొంత దోస్తు గాళ్ళు చస్తే గొంతుకెండేదాకా ఏడ్చినాం, మళ్ళెవడు సావద్దని దేవునికి ప్రార్థించినాం. గింత ఉండే పోరగాళ్ళం పోరగాళ్ళకు అయ్యలైనాం, మనం అయ్యలైనా తాతలైనా మనం ఎప్పుడు దోస్తుగాళ్ళం, సారీ, చెడ్డీ దోస్తుగాళ్ళం. నమస్తే, మీ మురళీకృష్ణ. బాయ్.